నిజం కోసం jagan చేస్తున్న పోరాటం ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు వరకు వెళ్ళిందా? సెకీ విద్యుత్ ఒప్పందానికి సంబంధించి గతంలో రెండు దినపత్రికలు చేసిన ఆరోపణలు, లేదంటే యుఎస్లో ఒక కేసు నమోదైంది అదానీకి సంబంధించి, అందులో జగన్మోహన్ రెడ్డి దాదాపు 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నట్టు తేలింది ఈ సెకీ ఒప్పందానికి సంబంధించి అదానీ దగ్గర నుంచి అనేది అప్పట్లో మేజర్ రెండు పత్రికల్లో కూడా ఇటు ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కథనాలు రావడం, దాని మీద పరువు నష్టం దావా వేస్తానని చెప్పడం జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు దాని మీద కోర్టు వరకు వెళ్ళడం, కోర్టు అయితే సమన్లు పంపించింది ఆ రెండు పత్రికలకి అనేది ఒక రకంగా అంటే నిజాన్ని వెలికి తీసే ప్రయత్నంలో ఇంత పోరాటం చేయాల్సి వస్తుందా తాను సచ్చీల్డని నిరూపించుకోవడానికి, లేదంటే రాజకీయాల్లో ఇలాంటి బురద జల్లడం లేదంటే చల్లించుకోవడం జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా కొత్తని అనుకోవాలా? ఏం తేలబోతోంది దీంతో ప్రజల్లో? ఎందుకంటే తాజాగా బొత్స సత్యనారాయణ గారు కూడా ఒక కీలక వ్యాఖ్య చేశారు, ఎన్నికల ముందు డ్రగ్స్ గురించో దీని గురించి ఇలాంటి ఆరోపణలన్నీ చేసే అప్పుడు ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చారు అనేది. అటువంటి దానికి ఏమన్నా ఇప్పుడు విముక్తి కలుగుద్దా దీని ద్వారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ ఎలా చూడాలి, నిజంగా సెకీ విద్యుత్ ఒప్పందానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి నిజంగా లంచం తీసుకోకుండా ఉండుంటే కోర్టు వరకు వెళ్ళి ఉండేవారు కాదు అని అనుకోవాలా, లేదంటే ఆయన మీద పడిన మచ్చ చెరిపి వేసుకునే ప్రయత్నం మొదలు పెట్టారు అని అనుకోవాలా?
మీరన్న మొట్టమొదటి దానికోసమే ఈ పిటిషన్ వేసి ఉండొచ్చు. ఎందుకు అంటే బేసిక్గా jaganకి కానీ రాజశేఖర్ రెడ్డికి కానీ వీళ్ళకున్న అలవాటు ఏంటంటే లీగల్ ఫైట్ చేయడం కంటే పొలిటికల్ ఫైట్ కాన్సెప్ట్ అలవాటు ఎక్కువ వీళ్ళకి.
ఓకే.
మీడియాని లేకపోతే సోషల్ మీడియాని ఇది వీళ్ళంతటా వీళ్ళుగా యాక్టివ్గా తయారు చేసుకుంది ఎప్పుడూ లేదు. మనం అబ్జర్వ్ చేస్తే ఫ్రమ్ the beginning వీళ్ళ మీద జరిగినటువంటి విష ప్రచారం వాస్తవంగా రాజశేఖర్ రెడ్డి అంటే ప్రజలందరిలో మైండ్లలో తీసుకొచ్చింది. అంటే వాళ్ళ కుటుంబం గురించి లేదా కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏంటి అన్నటువంటి. తెలుగుదేశం పార్టీ అభిమాని కానీ లేదా తటస్థులైన వ్యక్తులకు కానీ ఉన్నటువంటి ఫీలింగ్ ఏంటంటే అతను ఒక రాక్షసుడు, అదే సినిమాలో చూపెట్ట పొడుచుకుంటూ వెళ్తుంటారు చూడండి. కాకపోతే సినిమాలో అలా పొడిచేవాడు హీరో అవుతాడు, విలన్ కూడా అట్లాగే పొడుస్తుంటాడు.
అవును
విలన్ ఇలా 2 సార్లు పొడిస్తే హీరో అరడజన్ సార్లు పొడుస్తాడు.
అవును.
ఇక్కడ విలన్గానే చూపించారు వీళ్ళని. రాజశేఖర్ రెడ్డి అంటే ఏదో ఒంటి నిండా రక్తం పూసుకుని గళ్ళలొంగి కట్టుకుని దానికి ఏమంటారు ఇక్కడ ఒక బొగ్గన ఓ చొక్కెట్టుకుని కనబడ్డ వాళ్ళందరినీ నరుక్కుని వెళ్ళే మనిషి అన్నటువంటి తరహా ప్రచారం చాలా బలంగా నడిచింది, సుదీర్ఘకాలం పాటు నడిచింది.
స్టిక్కర్ పెట్టుకుని. అవును.
రాజశేఖర్ రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ విపరీతంగా జరిగింది. ఈవెన్ తను పాదయాత్ర చేసేటప్పుడు కూడా విపరీతంగా జరిగింది.
అవును.
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ మీద వెళ్ళటం వేరు, కానీ రాజశేఖర్ రెడ్డి మీదనే అంత విస్తృతమైన ప్రచారం వెళ్ళింది.
అవును.
అలా
అంటే కంపేర్ టు jagan ఎక్కువ జరిగిందా jagan కంటే?
చాలా ఇప్పుడు అప్పుడు ఎట్లా ఉండేదంటే దీంట్లో ఒక స్ట్రాటజీ నడిచేది. ఎన్టీ రామారావు కాంగ్రెస్ మీద పోరాడాడు, మామూలుగా కాంగ్రెస్ సిద్ధాంతం మీద పోరాడాడు, వారసత్వ రాజకీయం మీద పోరాడాడు, తర్వాత వాళ్ళు ఆంధ్రులను అవమానిస్తున్నారన్న దాని మీద పోరాడాడు.
అవును అవును అవును.
ఆయన పార్టీ సైద్ధాంతిక పోరాటం ఎన్టీఆర్ది.
ఉమ్, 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 ఉమ్.
కానీ చంద్రబాబు అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ పార్టీ నాడు సహకరించింది. ఎన్టీఆర్ని గద్దె దించినప్పుడు ఆనాడు కాంగ్రెసే కదా సెంట్రల్ అధికారంలో ఉంది, అట్లాగే గవర్నర్ కూడా సెంట్రల్ చెప్పిన మాట వినేవాడే కదా.
ఓకే. అవును అవును.
ఎన్టీఆర్ని గద్దె దించడం తమకు చేత కానప్పుడు చంద్రబాబు చేసి పెడుతున్నాడు కదా అని చెప్పేసి సహకరించారు వాళ్ళు. ఆ సహకరించిన అప్పటి నుంచి ఒక పాజిటివ్ థింకింగ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీని డైరెక్ట్ అటాక్ చేయకుండా
ఆహా. ఉమ్, ఉమ్,
ఎంతసేపటికి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ వచ్చారు. అంటే తెలుగుదేశం కాంగ్రెస్ విమర్శిస్తున్నట్టే ఉంటుంది, కానీ ఎవరిని టార్గెట్ చేస్తుంది?
ఉమ్.
వంగవీటి రంగా, లేకపోతే రాజశేఖర రెడ్డి, లేకపోతే అప్పట్లో జేసీ దివాకర్ రెడ్డి, ఇట్లా వ్యక్తులను టార్గెట్ చేస్తూ వచ్చారు.
అవును. ఉమ్, ఉమ్. అవును.
ఇందులో కూడా హయ్యెస్ట్ టార్గెట్ రాజశేఖర రెడ్డి.
ఉహు.
ఎందుకంటే అప్పుడే ఊహించి ఉండొచ్చు, ఎందుకంటే ఇద్దరు ఒకేసారి ఫ్రెండ్స్ కదా, రాజశేఖర రెడ్డి చంద్రబాబు.
అవును అవును.
రాజశేఖర రెడ్డి ఏం చేస్తున్నాడు చంద్రబాబుకు తెలిసి ఉండొచ్చు, కాబట్టి తనకి మళ్ళీ అతను వస్తే పోటీ అవుతాడన్నటువంటి ఉద్దేశంతో ముందే అతని క్యారెక్టర్ అసాసినేషన్ పీక్ స్టేజ్కి వెళ్ళింది.
ఉమ్, ఉమ్,
ఆ రోజునైతే మామూలు రేంజ్లో పడలేదు. కాకపోతే పత్రికలు టీవీలు ఇటు పక్కకున్నాయి బాబుకు అనుకూలంగా, ఇటు రాజశేఖర రెడ్డిని సమర్థించి రాసేవాడు ఎవడు లేడు ఆ రోజున వాళ్ళకి మళ్ళీ.
ఉమ్. అవును. ఉమ్,
అలాంటి సిచ్యుయేషన్లో అతని అదృష్టము లేకపోతే తెలుగుదేశం దురదృష్టము అతను అధికారంలోకి రావటం, అంటే అతనికి కాంగ్రెస్ కూడా ఒప్పుకోవడం, అంటే ఈ కారణాలన్నీ ఏంటి, ఇవన్నీ నెగిటివ్ స్టోరీలు.
ఉమ్,
రాజశేఖర రెడ్డి వ్యతిరేక కాంగ్రెస్ అంతర్గత శక్తులు ఇవన్నీ పట్టుకుపోయి జాతీయ నాయకత్వానికి ఇచ్చుకుని అతను లాంటి ఎట్టా ముఖ్యమంత్రి అభ్యర్థి అని అడగడానికి ఉపయోగపడ్డాయి.
ఉమ్,
వాస్తవంగా పబ్లిక్లో చరిష్మాటిక్ చూస్తే కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డిల కంటే రాజశేఖర రెడ్డికి అప్పటికే పలుకుబడి ఉంది పబ్లిక్లో, ఓ పాజిటివ్ ఇమేజ్ ఉంది.
ఉమ్, ఉమ్. అవును.
కానీ ఎందుకని రాజశేఖర రెడ్డికి ఇవ్వాల సీఎం పదవి ఫ్రమ్ the beginning అంటే వాళ్ళకి ఎందుకు ఇచ్చారంటే ఇదే కారణం, ఈ వ్యతిరేకతే.
ఉమ్.
అప్పుడు ఈ పత్రికల్ని ఎలాగ మేనేజ్ చేయాలి ఇతనికి తెలియదు. ఇంకోటి పత్రికలన్నీ అవతలు ఉన్నప్పుడు ఏం చేయాలి ఇతను?
అవును.
అప్పటికి రాజశేఖర రెడ్డి ఏం చేశాడు దాన్ని కౌంటర్ చేయడానికి, ఆ ఉదయంకి తన డబ్బులేమి ఇవ్వడం, రాజశేఖర రెడ్డికి అనుకూలంగా అప్పుడు ఉదయం నడిచింది, తర్వాత రోజుల్లో వార్త నడిచింది కొంత, అంటే కాంగ్రెస్కి అనుకూలం ప్లస్ రాజశేఖర రెడ్డి మీద పాజిటివ్ ఇమేజ్ క్రియేట్ చేయడానికి ప్రయత్నించారంటే కౌంటర్ సమాధానం ఇతను చెప్పింది వేయడానికి ఒక అవకాశం దక్కింది. ఎందుకంటే ఈనాడు జ్యోతి వీటట్లో అప్పుడు ఉండేది కాదు అవకాశం.
ఉమ్,
అలాంటి స్టేజీ నుంచి ఆ అటాకులు పడిన తర్వాత తను ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంత ట్రై చేశాడు. ఎలాగా అన్ని ఛానళ్ళు పత్రికలకి కొంత కొంత ఆర్థిక సహకారం అందించేటట్టు ప్రభుత్వం నుంచి, తద్వారా తన మీద నెగిటివ్ ప్రచారం రాకుండా ట్రై చేశాడు.
అవును. లైవ్‌లో ఇవ్వడం. అవును.
కానీ డబ్బులు తీసుకున్నారు కానీ ఆయన మీద విష ప్రచారం ఆగలేదు. ఇక దాంతో ఎదురుదాడి ప్రారంభించి ఆ రెండు పత్రికలు అంటూ ఎదురుదాడి ప్రారంభించాడు రాజశేఖర రెడ్డి.
హుహు. హ్మ్.
అయినా పత్రికలో రాసిన దానికి బయట పొలిటీషియన్కి తేడా ఉంటుంది కదా, పత్రికల మీద కొంత నమ్మకం ఎక్కువ ఉంటుంది కదా.
హ్మ్. అవునండి. అవును. అవును.
దాంతో అతను దెబ్బతింటున్నటువంటి సందర్భంలో ఈ బాధ జగన్కి చెప్తే చేశాడా లేదా జగనే ఆ విషయాన్ని గమనించి చేశాడా తెలియదు, కానీ ఫైనల్గా ఒక కాన్సెప్ట్ నడిచింది. అదే మనకు కనబడేటటువంటి సాక్షి పత్రిక, సాక్షి టీవీ.
అవును.
అయితే పెట్టడంతోనే డైరెక్ట్గా పార్టీ పత్రికని అనౌన్స్ చేసుకునేటప్పటికి దాని విశ్వసనీయత స్టార్టింగ్లోనే కొట్టిపోయింది. అంటే ఒక విశాలాంధ్ర ప్రజాశక్తి ఎట్లయితే రాజకీయ పార్టీ అనుబంధ వాయిస్ అంతే, ఇది ఇంకొంచెం హైలీ పెట్టుబడితో నడిచినటువంటి వ్యవస్థ కింద నడిచింది.
హ్మ్. హ్మ్.
దాన్ని పత్రిక అనే కోణంలో చూస్తూనే రాజకీయ పత్రికగానే చూశారు. వైఎస్ ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి పత్రికగా చూశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి పత్రికగా చూశారు, అంతే తప్పించి చూడలేదు.
అవును.
కాబట్టి ఈ అది ఉంది కదా, వాళ్ళు అందులో రాస్తే మేము ఇందులో రాసుకున్నాంలే, వాళ్ళు అందులో తిడితే మేము ఇందులో తిట్టాంలే అన్నటువంటి విధంగానే నడిపాడు తప్పించి రాజశేఖర రెడ్డి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా నిజమైన న్యాయ పోరాటం చేయాలన్న ఆలోచన రాలా.
హ్మ్.
ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ మీదన ఇట్లాగే సుదీర్ఘకాలం పాటు జరిగింది.
హుహు.
తను ప్రధానమంత్రి అయ్యాక ఏం చేశాడు?
ఆ!
ఆ మీడియాని ఇవాళ రైటిస్ట్ శక్తులు క్యాప్చర్ చేసినాయి, నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 ఏమైంది? కేసులు వేశాడు లీగల్గా, డైరెక్ట్గా మోడీ కాకుండా అనేక చోట్ల పరువు నష్టం దావాలు పడ్డాయి.
ఆహా! హ్మ్.
కొన్నిట్లో రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాల్సి వచ్చింది కదా, ఉపసంహరించుకోవాల్సి వచ్చింది కదా.
హ్మ్.
న్యాయ పోరాటంలో ఆ వెసులుబాటు ఉంటుంది. ఆ న్యాయ పోరాటం చెయ్యాలన్న ఆలోచన ఇంతవరకు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వ్యక్తిత్వ హననం జరిగినప్పుడు వాళ్ళు న్యాయ పోరాటాలకి దిగుంటే ఇంత ఇది ఉండేది కాదు.
అవును.
కాంగ్రెస్ పార్టీలో కొంతమంది అట్లాంటి పోరాటాలు చేశారు, చేసి వాళ్ళ మీదన పడకుండా చూసుకున్నారు.
హ్మ్. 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 అవును.
వీళ్ళకి అది లేకపోవడం అన్నటువంటిది ఏ అని కోర్టు ఇవన్నీ ఎవరు చేస్తాడులే అని వాళ్ళు అందులో తిట్టారు మనం ఇందులో తిట్టామన్నటువంటి రూట్లో సరిపోయింది.
అవును.
ఇంతకాలానికి ఒక బాధ్యతాయుతమైన నిర్ణయం తీసుకున్నాడు అనుకోవాలి కేసు వెళ్ళడం ద్వారా.
జగన్మోహన్ రెడ్డి గారు. హ్మ్. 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 అది కూడా లీగల్‌గా.
లీగల్గా అదే న్యాయ పోరాటానికి దిగడం అన్నటువంటిది ఖచ్చితంగా సరైనటువంటి పంద.
హ్మ్.
ఇప్పుడు డ్రగ్స్, సైకో jagan దాని మీదన పరువు నష్టం దాకా కొన్ని లక్షలు వేయచ్చు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకంటే ఎవడాడు సర్టిఫికెట్ ఇవ్వడానికి సైకో అని చెప్పేసి వీళ్ళు ఏమన్నా సైక్రియాటిస్ట్లా సర్టిఫికెట్ ఇవ్వడానికి?
అదే కదా.
రెండవది, ప్రతి వార్తలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వేశారు అట్లాంటి.
అవును.
ఇప్పుడు అవన్నీ కూడా ఇక్కడ కనబడుతున్నాయి అన్నమాట ఓవరాల్గా.
కానీ ఒకటి సార్, ఇప్పుడు ఈ లీగల్గా వెళ్ళడం వల్ల, ఫైట్ చేయడం వల్ల కొన్ని కొన్ని డౌట్స్ కూడా, అంటే ప్రజలకి తెలియాల్సింది కూడా, నిజంగా యుఎస్లో ఆ పెట్టిన కేసులో అసలు జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఉందా? వీళ్ళు చెప్పినట్టు ఈ 1750 కోట్ల రూపాయలు అదానీ దగ్గర లంచం తీసుకున్నారు అనే అంశాన్ని అక్కడ నిజంగా ఆ కేసులో jagan పేరుతో ప్రస్తావించారా? ప్రస్తావించకుండా వీళ్ళ పత్రికల్లో ఎలా ప్రచురించారు అనేది కూడా ఇక్కడ ప్రశ్న.
ఇక్కడ బేసిక్గా ఒకటండి, వాళ్ళు ప్రస్తావించినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే అదానీని టార్గెట్ చేస్తా, అక్కడ jagan టార్గెట్ చేస్తా పెట్టింది కాదు.
అవును.
ఆ సోరోస్ అనేటువంటి సంస్థ ఎవడైతే భారతదేశాన్ని ఆర్థికంగా చిన్నాభిన్నం చేయడం, అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీని కానీ నరేంద్ర మోడీని కానీ అధికారంలోకి రానియకూడదు అన్నటువంటిది వీళ్ళ ప్రధాన ఎజెండా. సోరోస్ అనేటువంటి వాడు నడుపుతుంటాడు. వాడు ఓపెన్గా 2022లో అనౌన్స్ చేశాడు,
అంటే మధ్యలో మరి jagan ఎక్కడి నుంచి వచ్చాడు వాళ్ళకి?
నేనంటోంది మోడీ అదానీలను నాశనం చేస్తాను, తద్వారా దానికి ఎన్ని లక్షల కోట్లైనా ఖర్చు పెడతానని అనౌన్స్ చేశాడు అతను. ఆ అనౌన్స్మెంట్లో భాగంగా అదానీని దెబ్బ కొట్టాలి, దానికి హిండెన్బర్గ్ చేశారు, రకరకాల ప్రయత్నాలు చేశారు, తప్పుడు కథనాలు ప్రొజెక్ట్ చేసి.
అవును. అవును.
అయినా అదానీ మళ్ళీ 6 నెలల్లో కోలుకున్నాడు, ఏడాది తిరిగేటప్పటికి మళ్ళీ వెల్ సెటిల్ అయ్యాడు.
అవును.
అతన్ని దెబ్బ కొట్టడానికి ఈ దఫా వేసినటువంటి దాంట్లో అదానీ మీద వేసిన దాంట్లో jagan అనేటటువంటి పాయింట్ ఒకటి. అక్కడ వాళ్ళు వేసినటువంటిది ఇద్దరు వ్యాపారస్తుల తగవు. అందులో వేసినటువంటి పిటిషన్లో ఏంటంటే దాన్ని ఎలాగా డైరెక్ట్గా అసలు అమెరికా ఎవడు మన దేశంలో ఉన్నటువంటి ఒక వ్యాపారవేత్త మీద కేసు పెట్టడానికి కుదరదు చట్ట ప్రకారం. దానికి ఏం చేశారు తెలివిగా, అక్కడ మనోడు కూడా అదానీ కూడా ఇప్పుడు మనకి ఇక్కడ సెబీ ఇవి ఉంటాయి కదా మనకి, ఏది మన స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ చేయించుకుంటాం, అదే కదా అదానీ ఆస్తి ఎంత అని చెప్పడానికి. అక్కడ అట్లాంటి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు కాబట్టి అక్కడ చట్టాలకు లోబడతాడు. దాన్ని అడ్డు పెట్టుకుని అదానీకి ఓ 1600 మిలియన్ డాలర్లు ఎంతో అప్పు వచ్చింది. అక్కడ అప్పు తీసుకున్నాడు, డబ్బులు సేకరించాడు లైక్ డిపాజిట్లు. ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఇండియాలో 160కి 240, లేదా 1600కి 2400 అన్న తరహాలు. అంటే ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే 1,00,000 రూపాయలు అక్కడ డబ్బు తెచ్చుకున్నాడట, ఇక్కడ 1.5 లక్ష లంచాలు ఇచ్చాడట.
ఆహా! ఓకే. హ్మ్.
దానికి ఏంటి సాక్ష్యం అంటే ఆడేం చూపెట్టలా.
హ్మ్.
ఏం చూపెట్టాడయ్యా అంటే ముందు 2-3 సార్లు ఆంధ్రప్రదేశ్ సీఎం కలిశాడు, బిగ్ పర్సన్ని కలిసిన తర్వాత 3 సార్ల తర్వాతన అతన్ని కలిసిన తర్వాతన ఒప్పందం మీద సంతకం జరిగింది అని ప్రకటించాడు, అంతే కంప్లైంట్లు.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లాగే ఒరిస్సా ముఖ్యమంత్రి, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులు కలిశాక అయ్యింది కాబట్టి దాని వెనకాల కిట్ బ్యాక్స్ ఉంటాయి, అందుకోసమే ఇక్కడ డబ్బులు వసూలు చేసి ఉండొచ్చు.
హ్మ్.
అనేది మాత్రమే వాళ్ళు అనుమానాన్ని, వాళ్ళ ఉద్దేశం ఏంటి, దాని మీద దర్యాప్తును ఆళం చేయమంటున్నారు అమెరికన్ ప్రభుత్వాన్ని.
జస్ట్ అనుమానం అంతే. అవును.
వాడు ఏం దర్యాప్తు చేయాలి?
హ్మ్. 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 హ్మ్.
అదానీ దగ్గరకు వస్తాడు, అదానీకో నోటీస్ ఇవ్వాలి, ఏందయ్యా నువ్వు ఇక్కడ తీసుకుని డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఏదో లంచాలు ఇచ్చావంట.
హ్మ్.
అదానీ ఏమంటాడు, ఎవడా ఏదో చెప్పింది నా దగ్గర నేను సో అండ్ సో చోట పెట్టుబడి పెట్టానంటాడు.
హ్మ్. హ్మ్.
విదేశాల నుండి తీసుకున్న డబ్బులు ఎప్పుడైనా వ్యాపారంలోనే పెట్టుబడి పెడతారు, లంచాలు ఇవ్వరు అనే అమాయకత్వం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అదానీ లాంటి వాళ్ళు లంచాలు ఇస్తాడు అనుకోవడం కూడా అమాయకత్వం.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదానీ స్థాయి ఏంటో, అదానీ పలుకుబడి ఏంటో తెలుసు. ఇంకోటి, నరేంద్ర మోడీతో సన్నిహితంగా ఉన్నాడని ఓ పక్కన చెప్తా, నరేంద్ర మోడీ సన్నిహితంగా ఉన్నాడు దగ్గర ఈయన లంచాలు వసూలు చేస్తాడా?
అవును. హ్మ్. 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 హ్మ్.
చేస్తే అప్పుడు యాక్సెప్ట్ చేస్తారా? ఇది కూడా $1 మిలియన్ ప్రశ్నే అనమాట.
హ్మ్. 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 జగన్మోహన్ రెడ్డి గారి కోరిక తీరుతుంది సార్ ఇప్పుడు? కోర్టుకెళ్ళి ఆయన అడిగింది ఒకటి బేషరతుగా క్షమాపణలు చెప్పాలి, తప్పుడు కథనాలు రాసామని మళ్ళీ అవే పత్రికల్లో రావాలి. ఓకే, 100 కోట్ల పరువు నష్టం దావా గురించి ఏం జరుగుద్ది అనేది కూడా ఒకటి, నిజంగా 100 కోట్లు వాళ్ళు కడతారా లేదా అనేది, లేదంటే జస్ట్ ఇది కూడా క్యాడర్ని సంతృప్తి పరచడానికి వైసీపీలో జోష్ తీసుకురావడానికి ఈ స్టెప్.
ఇందులో ఇతను తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. అందులో 4 కోణాలు ఉన్నది. ఒకటి క్షమాపణ, ఇంకొకటి ఇట్లాంటి వార్తలు ఆల్రెడీ పబ్లిష్ అయిన వాటిని తీసేయటం, టీవీ వాళ్ళ తీసేయమని అడగటం, మూడోది వాళ్ళ మీదన శిక్షించమని అడగటం, 100 కోట్ల రూపాయలు అడగటం, నాలుగోది.
అవును. అవును, తీసేయమని అడిగారు. అవును. ఉమ్. అవును. అవును. ఉమ్.
అయితే ఇందులో నిలబడతాడా చివరి దాకా? ఇప్పుడు వాళ్ళు తీసేశారనుకోండి, దానికి ఒప్పేసుకుంటే ప్రయోజనం ఏముంది ఆయన
ఉమ్. అంతేనా? ఉమ్.
కదా? ఆయన దానికి ఒప్పేసుకుంటే ప్రయోజనం ఏముంది?
అవును. ఉమ్. ఉమ్.
దానికోసమే పెట్టినట్టు ఉంటుంది.
ఉమ్.
బేసిక్గా కావాల్సింది ఆ చివరి దాకా నిలబడగలగాలి,
ఉమ్. ఉమ్. అవును.
క్షమాపణ చెప్పించుకునేదాకా.
ఉమ్.
అది చేస్తాడా?
అవును. అంటే తీసేయడానికి కూడా ఏముంటుంది సార్, ఆల్రెడీ పత్రికలో ప్రింట్ అయిపోయింది, ప్రజల చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పత్రికలన్నీ వెనక్కి అయితే రావు కదా, మహా అయితే గూగుల్లో డిలీట్ చేస్తారేమో అంతే.
అందుకనే కదా క్షమాపణ చెప్పడం అనే పాయింట్ మీద నిలబడాలి అతను, తెలివైనోడైతే.
ఉమ్. అవును. ఉమ్.
నిలబడలేకపోతే కనుక అది వేరే రూట్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అది
పత్రికలు సమన్లకి రెస్పాండ్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుంది సార్ ఇటువంటి వాటిల్లో? ఓన్లీ jagan వేశారు కాబట్టి రెస్పాండ్ అవుతారా?
చూడాలి. అంటే
ఎందుకంటే పత్రికలు ఇలాంటి కామన్ కదా, చాలా వస్తూ ఉంటాయి కదా.
వచ్చేసి వదిలేసేయడానికి కుదరదు, ఖచ్చితంగా సమాధానం చెప్పాలా, వాళ్ళ వెర్షన్ చెప్పాలి, అవును మేము కట్టుబడి ఉన్నామని చెప్పచ్చు.
ఉమ్. ఉమ్.
అదేంటి అనేటటువంటి చూడాలి, వాళ్ళు ఏం చెప్తారు అన్నటువంటిది వాళ్ళు చెప్పే పాయింట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట.
ఉమ్.
అది
ఉమ్. కానీ ప్రజలకి నిజం చెప్పే ప్రయత్నం కోసం ఎంత కష్టపడాలా jagan, ఎంత ఢిల్లీ వెళ్ళి ఆ కోర్టు వరకు వెళ్ళాలా అనే చర్చ అయితే వస్తుందా దీని ద్వారా? ప్రజల్లో ఆ మార్పు ఏమైనా కనిపిస్తా అంటారా?
ఏముండదండి, ఎవరికి పట్టదు అది.
పట్టదంటారా?
ఎవరి పద్ధతి వాళ్ళదే, ఎవరి వ్యవహారం వాళ్ళదే అది.
Right, thank you sir. చూద్దాం, మొత్తానికి ఒక 100 కోట్ల పరువు నష్టం దావా అయితే జగన్మోహన్ రెడ్డి వేయడం, దీనికోసం ఢిల్లీ హైకోర్టు వరకు వెళ్ళడం, ఏం జరగబోతోంది? నిజంగా ఆ రెండు పత్రికలు బేషరతుగా క్షమాపణ చెప్తాయా? ప్రజలు మెయిన్ నమ్ముతారా లేదా jagan లంచం తీసుకోలేదు అదానీ దగ్గర అనేది? చూద్దాం.